Hello everyone, welcome back to Maharvee-sam vlogs. ఈరోజు అయితే మేము ఒక టెంపుల్ సందర్శించామండి. దాని యొక్క ప్రాముఖ్యత అండ్ ఎంత ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అనేది అయితే మీతో వీడియో షేర్ చేసుకుంటున్నాను. మాకైతే ముందుగా తెలియదండి, మేము సడన్గా ఏదో ఒకటి అలా చూసేసి ఒకసారి వెళ్దామని వెళ్ళాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత దాని యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని నేను ఇన్స్పైర్ అయ్యి మీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా మీరు సందర్శించాలని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి శంకర్పల్లి మండలం చందిప్ప గ్రామము, రంగారెడ్డి జిల్లాలో ఉందండి. శంకర్పల్లి బ్రిడ్జ్ ఎక్కిన తర్వాత ఒక హనుమాన్ స్టాచ్యూ కనిపిస్తుంది. అక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకొని వెళ్ళాలి. ఒక టూ మీ కిలోమీటర్స్ అలా వెళ్ళిన తర్వాత చందిప్ప గ్రామం అయితే వస్తుందండి. మనకి ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది, బ్రహ్మసూత్ర మరకత లింగేశ్వర స్వామి అని. ఇక్కడ బ్రహ్మ సూత్రం కలిగి ఉండి వైద్యనాథుడిగా కొలువై ఉన్న ఈ శివలింగాన్ని దర్శించుకుంటే మీ జన్మ ధన్యమైనట్టేనండి. అందుకే మీకు నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఆ శివలింగాన్ని టచ్ చేస్తే మనకి ఏ మానసిక రోగాలు ఉన్నా, మన ఒంట్లో ఏదైనా రోగం ఉన్నా కూడా పోతుందంట. అలా ప్రజలు అందరు నమ్ముతారు. మనము విలేజ్లోకి ఎంటర్ కాగానే అక్కడ బోర్డ్స్ కూడా ఉంటాయి టెంపుల్కి దారి అని, అది చూసుకుంటూ అయితే టెంపుల్కి వెళ్ళండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే టెంపుల్ని చూసి ఏంటి అసలు ఇంత చిన్నగా ఉంది అనుకున్నాను. బట్ భక్తులు అయితే చాలానే మంది ఉన్నారు. ఎక్కువ ఇక్కడ శ్రావణంలో అండ్ కార్తీక పౌర్ణమి, శివరాత్రి అప్పుడైతే చాలా పూజలు జరుగుతాయంట. మేము అనుకోకుండా ఇప్పుడు శ్రావణం అండ్ నాగుల చవితి కూడా కలిసి వచ్చింది అనుకోకుండా అసలు సడన్గా వెళ్ళాము. ఇక్కడ క్యూ లైన్ ఉంది. ఇక్కడ ఫస్ట్ అయితే మనకి కాలభైరవ స్వామి దర్శనం ఇస్తారు. పక్కనే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి కాలభైరవ స్వామి పక్కన. అక్కడే క్యూ లైన్ ఉంది. అండ్ ఆ లైన్ కూడా ఎందుకుంది అనేది అయితే ఇంకో వీడియో మీతో షేర్ చేస్తానండి. ఇక్కడ బయట శివలింగం ఉంది కదా అండి, అక్కడ మనం ఫస్టే కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణాలు అయితే చేయాలి. ఇక్కడ ప్రదక్షిణాలు చేయడం కూడా ఒక డిఫరెంట్ వేలో ఉంది. నేను ఎక్కడ ఏ గుళ్ళో చూడలేదండి. అక్కడ ఎలా ప్రదక్షిణాలు చేయాలని కూడా ఒక రూట్ మ్యాప్ ఉంది. ఆ విధంగా ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టి మనం లోపలికి తీసుకెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే మనం అభిషేకం అయితే ఖచ్చితంగా చేయాలండి. అభిషేకంకి సంబంధించిన సామాగ్రి మొత్తం కూడా అక్కడ బయట అమ్ముతున్నారు. అవన్నీ తీసుకొని అయితే లోపలికి వెళ్ళాలి. ఏ టెంపుల్స్లో అయినా సరే మనల్ని శివలింగంని గర్భగుడిలో ఎవరు ముట్టనివ్వరండి. ఇక్కడ అలా కాదు, మనమే స్వయంగా అభిషేకం చేసి మనమే పూజ చేసి మంచిగా మొక్కుకోవచ్చండి. ఇక్కడ చూడండి, శివలింగానికి ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్నే బ్రహ్మసూత్రం అంటారంట. ఈ ఇలా ఉన్న శివలింగాన్ని మనం దర్శించుకుంటే వెయ్యి గుళ్ళోకి వెళ్ళి వెయ్యి శివలింగాలని దర్శించుకున్నట్లేనంట. అయితే ఇంకొకటి దీనికి సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఈ శివలింగానికి చాలా చరిత్ర ఉందంట. పదకొండవ శతాబ్దంలో ఈ శివలింగం ప్రతిష్టాపించారు.
ఆ ప్రాచీన కాలంలో అయితే సూర్యకిరణాలు డైరెక్ట్గా ఈ లింగం పైన పడి ఎటువంటి రంగు రంగు లేని ఈ శివలింగం ఆకుపచ్చ రంగులోకి మారిందంట. ఇక్కడ ఆకుపచ్చ రంగులో ఉన్న శివలింగం అందరినీ ఆకర్షిస్తుంది. మనము అభిషేకం అవన్నీ పూర్తి చేసుకున్న తర్వాత శివలింగాన్ని అయితే ఇలా మనం పట్టుకొని మన కోరికని అనుకోవచ్చు. నేనైతే పట్టుకోగానే నాకు నోటి వెంట అస్సలు మాట రాలేదు. నిజం చెప్తున్నా, ఒక పాజిటివ్ వైబ్రేషన్, దేవుణ్ణి హగ్ చేసుకున్న ఫీలింగ్ వచ్చి నాకు కోరిక కూడా ఏం కోరుకోలేదు. మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ టెంపుల్ని విజిట్ చేయండి. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.